Hi friends, welcome to our channel Pavan dairy farm. ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. మనకి హర్యానా నుండి గేదెలు వచ్చాయండి. మనకి ఆ లోడు వీడియో నేను తీయడం జరిగింది. కొన్ని రోజులుగా వీడియో పెట్టడం లేదు, నాకు చాలా మెసేజ్లు వస్తున్నాయి వీడియో పెట్టండి అని. ఈ వీడియో మనం చేయడం జరిగింది లోడింగ్ది. ఇది వచ్చేసి అచ్చంపేట అండి, గుంటూరు జిల్లా. అడ్రస్ మన డైరీ ఫామ్ అడ్రస్ వచ్చేసి ఇది చూడొచ్చు మీరు. గేదెల లోడు మనకి గేదెలు వచ్చేసి చాలా క్వాలిటీ అండి, చాలా మంచి క్వాలిటీ దిగాయండి. మీరు చూస్తారు వీడియోలో, చివరి వరకు చూడండి. నేను ఎప్పుడు టాప్ క్వాలిటీ ప్రిఫర్ చేస్తానండి. టాప్ క్వాలిటీ ఉండడం వల్ల మనం బ్రీడ్ డెవలప్ చేయొచ్చు. నేను మీకు చాలా వీడియోలో చెప్పాను, మంచి బ్రీడ్ డెవలప్ చేయడం వల్ల మనకి మంచి దూడల కాఫ్స్ వస్తాయి. సో ఫ్రెండ్స్, ఎవరైనా తీసుకుంటే క్వాలిటీ తీసుకోండి. నార్మల్ ఇది ఎవరైనా మేపుతారండి, క్వాలిటీ మేపితే ఆ వచ్చే మజానే వేరు. ఇది మనకి లోడ్లో మొత్తం వచ్చేసి ఇప్పుడు 6 గేదెలు దిగాయండి. మిగతావి కామారెడ్డి చెప్పాం కదా ముందలే మనం వీడియోలో లోడింగ్ అయ్యే హర్యానాలో లోడింగ్ అయ్యేటప్పుడే చెప్పాం, కామారెడ్డిలో మనకి 4 గేదెలు దిగుతాయని. ఇది చూడొచ్చు మన క్వాలిటీ, చిన్న రింగ్ సైజు కానీ టాప్ క్వాలిటీ అండి. నేను ఓన్లీ టాప్ క్వాలిటీ ప్రిఫర్ చేస్తాను. చాలా మంచి క్వాలిటీ గేదెలు అండి ఇవి. మీకు చూస్తేనే అర్థమైపోద్ది. గేదె లెంత్ కానీ, మెడ పొడుగు మెడ, మెత్తటి చర్మం, చిన్న రింగు. ఇవి ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ ఇంకా 3 గేదెలు ఉన్నాయండి. అవి కూడా వెళ్ళిపోతాయి. ఆల్రెడీ మనకి బుక్ అయిపోయినాయి అవి. అన్ని గేదెలు పంపించేసాను, ఇంకా 3 గేదెలు ఉన్నవి. చూడండి, వాటి జర్నీ చేసినా కానీ వాటి అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో. జర్నీ ఇది చాలా మనకి 6 రోజులు ప్రయాణం చేసి వచ్చాయండి, 3000 కిలోమీటర్ల నుండి. కానీ వాటి అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో చూడండి. మన గేదెలు ఇప్పుడు ఎంత అడ్డర్ ఉంటుందో దానికి అంత అడ్డర్ ఉంది. అదే మనకి బాడీ పెయిన్స్ అన్నీ తగ్గాక మంచి టాప్ మిల్క్ ఇస్తామండి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ లాక్టేషన్లో ఉందండి. ఈ గేదెని చాలామంది లైక్ చేశారు. భీమవరం అవుతుంది ఇది. ఈ లోడు మనకి ఎప్పుడు వచ్చిందంటే 28th వచ్చిందండి, జూలై 28 వచ్చిందండి. ఈ వీడియో జూలై 28 తీయడం జరిగింది. ఇది కూడా మంచి టాప్ క్వాలిటీ గేదె అండి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి 17 లీటర్స్ ఉందండి. ఈ గేదెని ఆల్రెడీ కస్టమర్కి పంపించేసామండి. ఈ పడ్డని, తొలిత పడ్డని ఆల్రెడీ ఇప్పుడు ఇది భీమవరం వెళ్ళిపోయింది. ఈ పడ్డ వచ్చేసి చూడండి, దాని క్వాలిటీ కానీ, దాని నుంచి స్టైల్ కానీ. ఇది కూడా మంచి గేదె అండి. ఇది విజయవాడకి వెళ్తుందండి, విజయవాడ హనుమాన్ జంక్షన్కి. ఇది మనకి సెకండ్ లాక్టేషన్లో ఉందండి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి 19 to 20 kgs ఆ మధ్యలో అవుతుందండి.
ఇది వచ్చేసి మన గేదండి, మన ఫామ్లో తీసుకోవడం జరిగింది. ఇది చాలా దెబ్బలు తగిలాయండి, చూడొచ్చు దాని బాడీ మీద. ఇది పడుకుని పోయింది ఒక రోజు, లాస్ట్ రోజు. ఇంకందుకని ఒక గేదె తొక్కేసిందండి. చాలా విపరీతంగా తగ్గాయండి దెబ్బలు మాత్రం. ఇది 24-25 లీటర్స్ కెపాసిటీ అండి. నేను 24 చూశాను. ఇది ఇంకా ఇప్పుడే ఇంకా 14 డేస్కే 24 లీటర్స్ అయిందండి. ఇది కొంచెం రికవరీ అవ్వాలండి. రికవరీ అయితే మంచిగా నేను లైవ్ మిల్కింగ్ పెడతాను అండి. ఇది 20 లీటర్ మిల్క్ కెపాసిటీ మన ఆంధ్ర రైతులకు చూపించవచ్చు. ఇది మన ఇంటి దగ్గర కట్టేసామండి. చూడండి దాని అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో. చిన్న రింగ్, మంచి క్వాలిటీ అండి ఈ గేదెలన్నీ. సో ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంకా కావాల్సి వస్తే మన గేదెలు బుక్ చేయొచ్చు. మనకి నెక్స్ట్ లోడ్ కూడా ప్రిపేర్ చేస్తున్నా. మనకి 140, 145లో 20 లీటర్స్ మిల్క్ ఇచ్చే కెపాసిటీ గేదెలు నేను అవైలబుల్ చేస్తాను. ఈ గేదె చూడండి ఎంత హ్యాపీగా పడుకుంది. అది మన గేదెనండి. ఇది చిన్న చూడండి క్వాలిటీ దాన్ని ఎలా ఉందో, సూపర్ క్వాలిటీ అండి. దీంతో పాటు ఇది ఒకసారి బ్యూటీ కాంపిటీషన్లో కూడా గెలిచిందండి అక్కడ హర్యానాలో. అంత బ్యూటీగా ఉంది. అది వీడియోలో చూస్తే అలా ఉంది, ఇంకా రియల్గా చూస్తే ఇంకా దాన్ని చూస్తూ ఉండిపోతారండి అంతే. అంత బాగుంది గేదె, అంత బ్యూటిఫుల్గా ఉంది. నాకు కూడా తెగ నచ్చేసిందండి ఆ గేదె. ఇది కూడా ఈ గేదె కూడా చాలా బాగుందండి మనకి క్వాలిటీ. ఇంకా అన్ని క్వాలిటీ గేదెలే అండి. చూడొచ్చు దాని అడ్డర్, చూడండి దాని అడ్డర్ క్వాలిటీ ఎంత. ఇంకా జర్నీ చేసి వచ్చే అడ్డర్ అలా ఉంది. ఇంకా మనకి కరెక్ట్గా మెయింటైన్ చేసేస్తే మనకి ఈజీగా మంచిగా సెట్ అయిపోయి ఇచ్చేస్తాయి, మంచి మిల్క్ ఇచ్చేస్తాయి, టాప్ మిల్క్ ఇచ్చేస్తాయి. 16 వరకు ఈజీగా పిండేస్తాయి. నెక్స్ట్ ఈతకి మనకి 20 వరకు వెళ్తాయి. ఎందుకంటే ఇక్కడ వాతావరణానికి అక్కడ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఈత పీకి వెళ్ళేస్తాయి. మళ్ళీ అక్కడ గోధుమ గడ్డి వాడతానండి, మనమే వరి గడ్డి వాడతాం. ఫ్రెండ్స్, ఎవరైనా గడ్డి చాఫ్ కట్టర్ వేసి వాడండి, ఎందుకంటే ఇవి అక్కడ చిన్న చిన్న గడ్డి తినేసి ఉంటాయి కదా. నేను వీటికి వచ్చేసాయి కదా అని అతను వేసేసాడు. మా హర్యానా అతను చూస్తున్నాడు, హర్యానా అతను. నేను వచ్చేసరికి గడ్డి వేసాడు, లేకపోతే కటింగ్ చేసేసేవాళ్ళం మేము కూడా. చాప్ కటింగ్ చేయడం వల్ల అవి చిన్న చిన్న చిన్నప్పటి నుండి అవి చిన్న చిన్న తినేసి ఉంటాయి. వాటి వల్ల వాటికి ఈజీగా ఉంటాయి. ఇది చూడండి దాని అడ్డర్. ఇంకా మీకు కూడా ఎవరైనా గేదెలు కావాల్సి నన్ను కాంటాక్ట్ చేయండి. జై హింద్.